సో ఇండియాలో ఈ హిందీ భాషకు సంబంధించిన వివాదం కొనసాగుతూనే ఉంది. తమిళనాడులో పెద్ద ఎత్తున దీని మీద నిరసనలు కనబడుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ నేమ్ ప్లేట్స్ మీద అయితే బోర్డులు, బ్యాంకులు, ఏటీఎంలు, ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు ఏవోటి వాటెవర్ అక్కడ పేర్లు ఇంగ్లీష్లో, హిందీలో, తమిళ్లో ఉంటే హిందీ పేర్లు కొట్టేస్తున్నారు, అక్కడ మొత్తం మార్క్ చేసేస్తున్నారు. సో అయితే ఇండియాను హిందీయాగా మార్చే, అంటే హిందీయాగా హిందీ హిందీయాగా మార్చే యత్నం కేంద్రంపై కమల్ హాసన్ తీవ్ర విమర్శలు చేసిండు. ప్రముఖ నటుడు మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ కేంద్ర ప్రభుత్వ తీవ్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అయితే చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇండియాను హిందీయాగా మార్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపణలు చేశారు. మనం ఇండియా అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఉంటే వారు హిందీయా అని కలలు కంటున్నారని మండిపడ్డారు. అన్ని రాష్ట్రాల్లో బలవంతంగా హిందీని రుద్ది ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని అన్నారు. కాగా ఇవాళ డీలిమిటేషన్ త్రిభాషా అంశాలపై తమిళ పార్టీలు కీలక సమావేశం నిర్వహించాయి. సమావేశానికి పార్టీ తరపున కమల్ హాజరై మాట్లాడారు. తమిళ ప్రజల భాష కోసం ప్రాణాలకు తెగించి పోరాడిన విషయం గుర్తుపెట్టుకోవాలని అయితే కేంద్రాన్ని హెచ్చరించాడు. భాష కోసం ప్రాణాల కోసం కూడా మేము వెనకాడమని చెప్తున్నాడు. మొత్తంగా ఇండియాని హిందీయాగా మారుస్తున్నారని చెప్పేసి అయితే తీవ్ర విమర్శలు గుప్పించిండు కమల్ హాసన్.